అందరూ కూడా ప్రత్యేక జయభీములు. అదేవిధంగా ముందున్న అందరూ కూడా ప్రత్యేక జయభీములు. ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి, ఈ మన మీద ఎందుకు కొడుతున్నారు, మనందరూ కూడా చెప్పుకుంటున్నాం. దాని దాడి జరగడానికి మెయిన్ కారణం ఎవరంటే మనమే, అగ్రవర్ణాలు కాదు. వాళ్ళ వాళ్ళకి అవకాశం ఇచ్చింది మనమే. ఎందుకు ఎలా అవకాశం ఇస్తున్నాం? మనలో ప్రజల్లోకి వెళ్ళి, మన ప్రజల్లోకి వెళ్ళి అంబేద్కర్ గారి సిద్ధాంతాలు, అంబేద్కర్ యొక్క అంతిమ లక్ష్యాన్ని చెప్పడంలో మనం విఫలమైపోవడం వల్ల మనందరం కూడా మన మీద దాడులు జరుగుతున్నాయి. ఇక్కడ చాలా మంది నాయకులు ఉన్నారు. ఒకడే స్టేజ్ ఎక్కించడానికి బాధపడతాడు, ఒక స్టేజ్ కింద ఉన్నాడని బాధపడతాడు. అదేవిధంగా ఒకడే రాష్ట్ర నాయకుడు పిలిచాడు, నేను వెళ్ళాను, నేను వెళ్తాం ఏంటి, నేను చిన్న అంతర్జాతీయ నాయకుడిని అని ఒక ఇగో భావంలోకి వెళ్ళిపోయి మనల్ని కూడా అంబేద్కర్ యొక్క చె- చెప్పిన సిద్ధాంతాన్ని మనం అందరం విస్మరిస్తున్నాం. మనందరం కూడా అంబేద్కర్ ఏది చెప్పాడో ఐక్యంగా ఉండి, మనందరం ఐక్యంగా ఉండి మన కార్యాచరణ మొదలుపెట్టి ఇటువంటి దాడులను ఖండించే విధంగా మనందరం కూడా ఏకం అవ్వాలి. ఈరోజు చాలా మంది పార్టీ అధ్యక్షులు ఉన్నారు ఇక్కడ. ఈ పార్టీ అధ్యక్షులందరూ కూడా రేపు మన మన మీద దాడులు జరుగుతున్నాయి కాబట్టి రేపు పొద్దున ఈ పార్టీలన్నీ కూడా ఏకం చేసి మనందరూ కూడా రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎలక్షన్ ఒక ఆరు నెలల తర్వాత జరుగుతుంది. ఈ యొక్క ఆరు నెలల తర్- తర్వాత జరగబోయే స్థానిక సంస్థ ఎలక్షన్ లో కూడా మనందరూ కూడా ఒక ఫ్రంట్గా ఏర్పడి మన గ్రామంలో ప్రతి పల్లి నుండి జనరల్ స్థానం జనరల్ స్థానం కానివ్వండి, ఎస్సీ ఎస్సీ స్థానం కానివ్వండి, ఎక్కడైనా సరే అందరినీ కూడా ఏకం చేసి ఒక కూటమిగా ఏర్పాటు చేసి ఒక మనం ఎంపీటీసీ సర్పంచ్ ఏర్ప ఏర్- నుంచోబెట్టి మన ఓటు ఇంతని ఒక వంద ఓట్లు నూట యాభై ఓట్లు అని చూపించగలిగితే ఏమవుతుందంటే ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంటుంది. అలా జారీ చేయకుండా నేను రాష్ట్ర అధ్యక్షుడిని, జిల్లా అధ్యక్షుడిని, నేను పార్టీ అధ్యక్షుడిని అని చెప్పుకోవడం వల్ల ఉపయోగం ఉండదు. దయచేసి ఈ ముందున్న అందరూ కూడా రోజు ఒక గ్రామం లేక రెండు రోజులకు ఒక గ్రామం వెళ్ళి మన జాతిని చైతన్యపరిచి అంబేద్కర్ సిద్ధాంతాలు చెప్పండి. ముందర సిద్ధాంతాలు చెప్పడం వల్ల, కార్యాచరణలో చెప్పడం వల్ల మనం ఫెయిల్ అవుతున్నాం కాబట్టి ఎటువంటి దాడులు జరుగుతుంది. ఇక ఇటువంటి దాడులు జరగకుండా ఉండాలంటే అందరూ కూడా ఏకమై బాబాసాహెబ్ ఇచ్చినటువంటి ఓటుని మనందరం కూడా తెలియజేయాలి. చాలా మంది మన వాళ్ళు ఎడ్యుకేషన్ కూడా చాలా లేదు. పల్లీలో ప్రజెంట్ సార్ ఎలా ఉందంటే పిల్లలు తెలుగు చ- రెండో తరగతి చదివే చదివే పిల్లోడు తెలుగు చదువుతాం కూడా రావట్లా, ఇంగ్లీష్ చదువుతాం కూడా రావట్లా. నేను రీసెంట్గా మొన్న నిన్న రెండు రోజుల క్రితం ఒక కొత్త కార్యాచరణ చేసాం. ఆ పిల్లల్ని ప- కూర్చోబెట్టి ఈ- ఈ- మామూలుగా అక్షరాలు అయ్యి రాపిస్తుంటే ఎవరు కూడా రావట్లా. అంటే మనోళ్ళు ఎడ్యుకేషన్ పరంగా కూడా వీక్ అయిపోతున్నారు, ఆ, అదేవిధంగా అన్ని విధాలు కూడా వీక్ అయిపోతున్నారు. ఈ రోజు మనందరం కూడా ఏకమై ఈ నాయకులు మీ అందరికీ ముఖ్య విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే అందరూ కూడా ఈగోస్ పక్కన పెట్టి అందరూ కూడా ఏకమై బాబాసాహెబ్ అంతిమ లక్ష్యం వైపు చేరాలని మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్.